అందరికీ ఎలాగైతే మేము స్త్రీలు పాస్టర్లు వాక్యం చెప్తున్నారో అలాగే మనం కానీ వెళ్ళి వాక్యం చెప్పాలా. అలాగనే సండే స్కూల్లో విబిఎస్ కార్యక్రమాల్లో మనము పాలి భాగస్తులు కావాలా. అలాగనే కుటుంబాల్లో కానీ అందరూ మన పాస్టర్లు చెప్తున్నారు కదా, మీరు వాళ్ళతో సంతోషంగా మాట్లాడితే వాళ్ళ కష్ట సుఖాలు మీకు చెప్తారని, అలాగనే వాళ్ళతో కలిసి మెలిసి ఉండాలని నేను తీర్మానం తీసుకున్నాను. అలాగనే స్త్రీల మధ్య వాక్యాలు చెప్పాలని తీర్మానం తీసుకున్నాను. మంచిగా పాటలు పాడాలని ఒక తీర్మానం. ఆరాధన మనమే చేయాలి, మనం మన ద్వారానే అనేక మంది ఆమె ద్వారా నేను రక్షణ పొందిన గుర్తింపు కలిగి ఉండాలని నేను ఈరోజు నేను ఈ మనవి నేర్చుకున్నాను.
హల్లెలూయా. మొట్టమొదటిగా దేవాదేవునికి నా హృదయపూర్వకమైన వందనాలు. రెండవదిగా మరి పాస్టర్లకు నా హృదయపూర్వకమైన వందనాలు. ఇక్కడ ఉన్న వారందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మా ఊరు బెలుగుప్ప, నా పేరు సులోచన. నాకైతే భర్త లేడు. భర్త చనిపోయిన తర్వాత నాకు 15 ఏళ్ళు అయింది. మరైతే ఇక్కడ నేను దేవునికి ఎలా వచ్చంటే నాకు రెండు మార్గాల ద్వారా నేను అంటే ప్రాణాపాయం నుంచి తప్పించబడినాను. అందువల్ల బైబుల్ చేతిలో పట్టుకొని లేదంటే ఎవరేమనుకున్నా కూడా నేను వెళ్తున్నాను. నాకు ఇంకా ధైర్యం ఇచ్చారు అమ్మ వాళ్ళు. హల్లెలూయా. ఒకసారి గట్టిగా క్లాప్స్ కొడదామా? హల్లెలూయా. దేవుడు నిజంగంటే ఆశ కలిగిన ప్రాణాన్ని తృప్తిపరుస్తాను అన్నాడు కదా. అమ్మ వాళ్ళ ద్వారా నా ఆశ కలిగిన ప్రాణాన్ని తృప్తిపరిచాడు. హల్లెలూయా. ఎలాంటిదంటే మరి నేను ఒక భర్త లేని స్త్రీ, ఒక విధవరాల్ని ఎలా వెళ్ళాలా, వాక్యం అంటే ఏంటి, పరిచర్య అంటే ఏంటి, పిల్లల సండే స్కూల్ ఎలా చెప్పాలా అన్నప్పుడు నాకేం తెలియదు. ఒక ట్రైనింగ్ అయితే చేశాను కానీ కొన్ని విషయాలు మాత్రమే తెలుసుకున్నాను. మరి అమ్మ వాళ్ళ ద్వారా చాలా చక్కని విషయాలు. తల్లి సేవకురాలంటే ఒక తల్లి అని మనం గుర్తించుకోవాలి. హల్లెలూయా. తల్లి అని గుర్తించుకుని నిజంగా అంటే మనకున్నటువంటి విశ్వాసులకు ఉన్నటువంటి భారాన్ని భుజాన వేసుకోవాలనేది చాలా ప్రాముఖ్యం. హల్లెలూయా. చాలా నిజంగా అంటే ఎలా ఉందంటే ఈ మాట, కొడిగట్టిన దీపాలు ఎలా ఉంటాయో నా జీవితం కూడా అలాగే ఉండింది. మరి ఇప్పుడైతే కొడిగట్టిన దీపాన్ని కత్తిరించి నూనె పోసి వెలిగిస్తే ఎలాగైతే ప్రకాశిస్తుందో ఈరోజు నా జీవితం కూడా అలా ప్రకాశించింది. హల్లెలూయా. ఆ దేవునికి ఒకసారి మహిమ పడదాం ఆ చప్పట్లతో. హల్లెలూయా.
ముఖ్యంగా ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. ఇక్కడ వచ్చినటువంటి పాస్టమ్మ గారికి, మరి సిస్టర్కి, మరి ముఖ్యంగా దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. నా పేరు స్వార్థ, నేను గుంతకల్ నుంచి వచ్చాను. మాది గుండాల్లో సేవా పరిచర్య జరుగుతుంది. నేను స్త్రీల మధ్యలో అప్పుడప్పుడు సేవ జరిగించేదాన్ని, పాటలు పాడతాను, ఆరాధన నడిపిస్తాను, మరియు వాక్యం కానీ కొద్ది కొద్దిగానే చెప్పేదాన్ని, సరిగా చెప్పేదాన్ని కాదు. కానీ నేను ఇంతకుముందు సెమీ క్రిస్టమస్ మీరు కర్నూలులో దూపాడులో పెట్టినప్పుడు కానీ నేను వచ్చాను అక్కడికి.
వచ్చాను ఇది రెండవసారి స్త్రీల కూడికలో. నేను స్త్రీల మధ్యలో పరిచర్య జరిగించడానికి ఇంకా నాకు కొద్దిగా ధైర్యము రావడం లేదు. అందుకు మీరందరూ కూడా నా కోసము ప్రార్థన చేయాలి. నేను మా యొక్క సంఘంలో బహుగా వాడబడాలని, స్త్రీల మధ్యలో దేవుని వాక్యం ప్రకటించాలని, అక్కడ ఉన్న మా విశ్వాసులైతే మేమే స్త్రీల కూడిక జరిపించుకుంటాము, మీరు రాత్రి పూట రావడం వద్దులేండి, చిన్నపిల్లలు ఉన్నారు మీకు అని అట్లా చెప్పడం వల్ల మేము వెళ్ళలేకపోతున్నాము. కానీ ఖచ్చితంగా మేము పోవాలని నేను ఈ రోజు అయితే తీర్మానం తీసుకున్నాను. శుక్రవారం కూడా అక్కడ ప్రార్థన జరుగుతుంది. మేము వెళ్ళినా వెళ్ళకపోయినా మా సంఘస్థులే అక్కడ బుధవారము శుక్రవారము ప్రార్థన నడిపిస్తారు. సండే స్కూల్ పరిచర్య కూడా నా కూతురు మా పాస్టర్ గారు కూడా జరిపిస్తారు. కానీ నేను కూడా ఇప్పటి నుంచి సండే స్కూల్ పరిచర్య కానీ నేను చేయాలి, అమ్మగారు చెప్పిన వాక్యం ద్వారా నేను కూడా పరిచర్య చేస్తే బాగుంటది, సండే స్కూల్ పరిచర్య చేస్తే బాగుంటది, నాకు కానీ ఉత్తేజం వస్తుందని, దేవునిలో ఇంకా ఎదగాలని, దేవుని సన్నిధిలో అలాగనే దేవుని యొక్క పరిచర్య ఇంకా ముందు కొనసాగాలని మీరందరూ కూడా ప్రార్థించాలని నేను ఆశపడుచున్నాను. ఈ యొక్క చిన్న వాక్యం, ఈ యొక్క సాక్ష్యం దేవుడు దీవించి ఆశీర్వదించింది.
దేవునికి స్తోత్రము. అమ్మగారికి హృదయపూర్వక నమస్కారాలు. ఇక్కడికి చేరి వచ్చిన బిడ్డలందరికీ ప్రత్యేకమైన వందనాలు. నా పేరు స్వాతి, మాది మోపిడి విలేజ్. అయితే మేము సేవా పరిచర్య వచ్చేసి కుదిరికొండ గ్రామంలో చేస్తుంటాము. కాకపోతే మొట్టమొదటగా నాకు ఎలా పాస్టర్ల మీటింగ్ అనేది ఇదే ఫస్ట్ టైం. నేను ఎప్పుడూ కూడా ఇలాంటి మీటింగ్ వినలేదు. ఈరోజు వింటుంటే నాకు నాలో తెలియని ఆనందము నాకు వచ్చేస్తుంది అనమాట. అంటే పాస్టమ్మ ఈ విధంగా ఉండాలా, ఈ విధంగా ఉండాలా అని తెలియజేస్తుంది. మా ఆయన అనేవాడు, అంటే ఇట్లుండాలా పాస్టమ్మ అట్లుండాలా చెప్తుంటారు. ఈరోజు అమ్మగారు చెప్తూ ఉంటే నాకు మా ఆయన గుర్తొస్తున్నాడు. ఆయన చెప్పేది నేను ఏది వినిపించుకోలేదే, ఈరోజు అమ్మగారు కూడా అది సేమ్ చెప్తున్నారు అనేసి నేను అనుకున్నా. అవును, మనము అంటే స్టార్ట్ చేయాలా, ఈ విధంగా ఉండాలా, ప్రభు నన్ను అలవర్చుకోవాలి, నా అలవాట్లన్నీ నేను మార్చుకోవాలి, నేను సండే స్కూల్ పెట్టుకోవాలి, నాకు పాటలు కూడా సరిగా పాడడం రాదమ్మగారు. ఆయన అనేవాడు, చిన్నపిల్లలు అందరూ చదువు లేని వాళ్ళు ఎంత బాగా పాడతారు, నువ్వు చదువుకున్నావు, నువ్వు ఎట్లా పాడాలి అది ఇది అనేవారు. బట్ అయినా పాడతాను. ఈరోజు అనుకున్నాను అనమాట, నాకు మంచి చక్కని స్వరం ఇచ్చి ఇంకా ప్రార్థనలో బాగా మెరుగ్గా, ఇంకా మందిరంలో నేను ఫస్ట్ ఆత్మీయ తల్లి ఎలా ఉండాలి అనేది ఈరోజు తెలుసుకున్నా కాబట్టి ఇక ముందు నేను అలాగే ఉండాలని దేవుని పేరిట మీ అందరికీ మనవి చేస్తున్నాను.